Hi friends, welcome to my channel S R studio Madanapalle. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే ఈ మిషన్ కాంపౌండ్ మెయిన్ గేట్ కి పక్కన ఆనుకునే ఒక సందు ఉంది. ఆ సందులో స్ట్రైట్ గా వచ్చేస్తే లెఫ్ట్ సైడ్ మనకు ఒకటి కేఫ్ కనిపిస్తుంది, ట్రీ స్ట్రీట్ కేఫ్. ఇప్పుడు మనం అక్కడైతే ఉన్నాము. ఆయన అడిగి తెలుసుకుందాం ఇక్కడ ఏం ఫేమస్, ఏమేం దొరుకుతాయి అనేది. హాయ్ బ్రదర్, దొరుకుతాయి అనేది. Hi brother, how are you brother?
బాగున్నాం, మీరు బాగున్నారా?
బాగున్నా బ్రదర్. ఏం పేరు బ్రదర్ మీది?
చెప్పండి. పవన్ కుమార్ అన్న.
పవన్ కుమార్ అన్న. బ్రదర్, ఎన్ని రోజులు అయిపోయింది పెట్టి?
టూ ఇయర్స్ అవుతుంది.
టూ ఇయర్స్ అయిపోయింది. ఏం బ్రదర్ దీని స్పెషాలిటీ?
అన్న. ఇక్కడ ఊర్లో మదనపల్లిలో ఎక్కడ దొరకనివి అయితే ఇక్కడ దొరుకుతాయి. మ్యాగీస్ కానీ శాండ్విచెస్ కానీ, శాండ్విచ్ ఎక్కడ దొరుకుతాయి కానీ మన దగ్గర చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకా coffee, tea, milk shakes, fresh juices ఇవన్నీ ఉంటాయి. స్వీట్ కార్న్ ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేసాం. స్వీట్ కార్న్ కూడా బాగుంటుంది.
స్వీట్ కార్న్స్ కూడా చేస్తున్నారా ఇప్పుడు మీరు?
అవును,
ఓకే. ఇప్పుడు ఇక్కడ పబ్లిక్ ఏ టైంలో ఎక్కువగా వస్తారు?
early morning, evening time, night, ఇంకా లెవెన్ ట్వెల్వ్ ఆ మధ్య.
లెవెన్. ఇప్పుడు మనకి ఇక్కడ కొంచెం మెనూ అయితే ఒకటి ఉంది.
అవును,
ఆ, అంటే మెనూలో ఉన్నవన్నీ దొరుకుతాయా?
ఖచ్చితంగా మనీలో అన్న అన్నీ దొరుకుతాయి. ఇంకా కొత్తవి ఇంకా స్టార్ట్ చేయడానికి చూస్తున్నాము. ఇంకా వన్ ఆర్ టూ మంత్స్లో అవి కూడా స్టార్ట్ చేస్తాం. ఇంకా స్విగ్గీ ఆన్లైన్ ఆర్డర్స్ కూడా ఉంటాయి. ఇంకా ఇప్పుడు కొత్తగా క్యాటరింగ్ కూడా స్టార్ట్ చేసాము.
ఓ.
బర్త్డే ఫంక్షన్స్ కానీ అట్లా చిన్న చిన్న ఫంక్షన్స్కి శాండ్విచ్, ఇట్లా ఫ్రూట్ బౌల్స్, ఫ్రూట్ సలాడు ఇవన్నీ డెలివరీ ఇస్తున్నాము.
ఇక్కడ ఫ్రూట్ అంటే జ్యూసెస్ కూడా చేస్తారా?
ఫ్రెష్ ఫ్రెష్ జ్యూసెస్ అన్నీ ఫ్రెష్ జ్యూసెస్ ఉంటాయి. ఇంకా milk shake, ice cream milk shakes ఇవి కూడా.
ఇందాక ఒక స్విగ్గీ ఆయన వస్తాన్నాడు, అంటే ఇక్కడ స్విగ్గీ కూడా ఉందా మీకు?
అవునన్న, స్విగ్గీ కూడా ఉంది. ఇంకా వన్ ఆర్ టూ డేస్లో జొమాటో కూడా యాడ్ చేస్తాము.
మీకు ఈ ఐడియా ఎందుకు పెట్టాలనిపించింది బ్రదర్ ఇక్కడ? సో ఇది ఎందుకు చేయాలనిపించింది మీకు?
లేదన్న, ఇది నేను ఆల్రెడీ టెన్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి నేను ఈ ఫీల్డే, బెంగళూరు IT కంపెనీస్లో అట్లా క్యాంటీన్స్ ఉన్నాయి నావి.
ఓ.
ఇంకా కరోనా అప్పటి నుంచి ఇంకా మదనపల్లి ఇక్కడే సెట్ అయ్యింది.
ఇంకా బ్రదర్, ఇక్కడ ఇప్పుడు శాండ్విచెస్ ఈవినింగ్ టైమ్స్ స్నాక్స్గా అయితే దొరుకుతాయి అనేది
ఖచ్చితంగా మార్నింగ్ నుంచే స్టార్ట్ అయిపోతాయి.
మార్నింగ్ నుంచే స్టార్ట్.
మార్నింగ్ నుంచే శాండ్విచ్, మ్యాగీస్ అన్నీ స్టార్ట్ అయిపోతాయి.
అంటే దేనికి బ్రదర్ నీ షాప్ ఫేమస్ అని ఒక మాటలో చెప్పాలంటే ఇది ఏం చెప్తావు?
మెయిన్ శాండ్విచ్, మ్యాగీస్ అదే నేను చెప్తున్నాను కదా, ఇవి ఇక్కడ దొరికిన టేస్ట్ నాకు తెలిసి ఎక్కడ దొరకవు అన్నమాట madanapalle. మీరు కానీ ట్రై చేయండి. శాండ్విచ్ కానీ మ్యాగీస్ కానీ దానికోసమని ఎస్పెషల్లీ ఎక్కువ వస్తారు.
అంటే మీరు ఏది చేసినా కూడా టేస్టీగా చేస్తారంటున్నారా?
ఖచ్చితంగా.
ఓకే బ్రదర్, ఓకే బ్రదర్, మేమైతే ఎంకరేజ్ చేస్తాము.
Thank you.
ఎందుకంటే చిన్న చిన్న ఇట్లాంటి షాప్స్కి ఎంకరేజ్ చేయాలనేదే మా మెయిన్ లక్ష్యం అనమాట. సో మీరు ఇంకా ఎదగాలని నేను కోరుకుంటాను brother. Thank you so much brother.
Thank thank you.
Tea అయితే చాలా బాగుంది, చాలా మన ఇంట్లో చేసుకున్నట్టుగానే ఉంది. ఇట్లా గ్లాస్లో ఇచ్చారు, మనం ఇంట్లో ఎట్లా తాగుతామో అట్లా గ్లాస్లో ఇచ్చారు. పక్కన వ్యూ కూడా చాలా బాగుంది. ఇది మిషన్ కాంపౌండ్ ఓపెన్ ప్లేస్. ఇక్కడ కూర్చొని తాగుతా ఉంటే ఇక్కడ పొల్యూషన్ కానీ ఇవన్నీ చాలా తక్కువ ఉంటాయి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంది. సో మీరు ఎప్పుడైనా ఫ్రీ ఉన్నప్పుడు ఇక్కడ వచ్చి విజిట్ చేసి ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. Thank you so much అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఈ కేఫ్ ఏదైతే ఉందో దీన్ని నైట్ వ్యూ ఎట్లా ఉంటుందో చూపిద్దామని ఇప్పుడు నైట్లో రావడం జరిగింది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నేను శాండ్విచ్ ఒకటి ఆర్డర్ చేశాను అనమాట, ఎగ్ శాండ్విచ్. అది కూడా తిని టేస్ట్ ఎట్లుందో నేను మీకు చెప్తాను అనమాట, ఓకేనా? ఇది ఎగ్ శాండ్విచ్. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తాను ఎట్లా ఉందో. బాగుంది బ్రదర్, టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. కంపల్సరీ ఇక్కడైతే మీరు ట్రై చేయాల్సిందే. రోడ్లో రోడ్ సైడ్లో దొరికేవి అడ్డమైనవి తినే కంటే ఇట్లాంటివి తింటే కొంచెం హెల్తీగా కూడా ఉంటారు. సో ఒకసారి అయితే కంపల్సరీ ఇక్కడ వచ్చేసి ట్రై చేయండి. Thank you so much.